అంశం మర్చిపోయా. పి రాధాకృష్ణ ప్రసాద్ గారని చాలా సీనియర్ జర్నలిస్ట్, ఆయన విద్యాధికుడు, ఇండియన్ ఎక్స్ప్రెస్కి ఎడిటర్గా చేశారు. అలాగే ఒక 40 సంవత్సరాల జర్నలిస్టుగా, ఎడిటర్గా ఆయనకి ఎక్స్పీరియన్స్ ఉంది. వారి కుమారుడే రోజు మనం పేపర్లో, టీవీలో చూస్తున్నాం, ఉమేష్ చంద్ర, నా లాయర్ కూడా, ఉమేష్ చంద్ర లాయరు. వారి ఇంకొక కుమారుడు సతీష్ అని, మరి వెస్ట్ బెంగాల్ ఐపీఎస్ ఆఫీసర్, అతను దుర్గాపూర్ ఎస్పీ. వాళ్ళ తండ్రి గారు రామచంద్ర యాదవ్, నా మిత్రుడే తను కూడా, రామచంద్ర యాదవ్ ఆయన లెటర్ హెడ్ మీద మొన్న రమణ దీక్షితులు గారు మాట్లాడిన కొన్ని మాటల్ని ఆయన అక్షర రూపంలో ఆయన లెటర్ హెడ్ మీద పెట్టి పోస్ట్ చేయటం జరిగింది రామచంద్ర యాదవ్ గారు. మరి దాన్ని ఒక జర్నలిస్టుగా ఈయన, ఎవరికాళ్ళు గ్రూపులు ఉంటాయి కదండి, ఎవరి గ్రూపుల్లో లేని వాళ్ళు ఎవరున్నారు, ఆ లెటర్ హెడ్తో సహా యాజ్ it ఈస్గా ఆయన ఫార్వర్డ్ చేయటం జరిగింది. తిరుపతి నుంచి ఎవడో ఇన్స్పెక్టర్ ఫోన్ చేశాడంట, ఏమయ్యా ఏంటి అది ఫార్వర్డ్ చేసావు, తేడాగా ఉందా? అదేంటండి అలా మాట్లాడతారు, నేను సీనియర్ సిటిజన్ని, అలా ఎందుకు మాట్లాడుతున్నారు, ఏంటి ఇంకెలా మాట్లాడతారు, సర్లే నీతోనే మాట్లాడేదంటే మా ఎస్ఐ మాట్లాడు అని చెప్పి ఫోన్ పెట్టేసి, ఆ ఎస్ఐ సిఐ కన్నా వరస్ట్గా మాట్లాడాడంట. అంతా నువ్వు ఎరా కల్లారా, అసలు బుద్ధి ఉందిరా మీకు, ఎవడు ఫోన్ చేయమన్నాడు రా మిమ్మల్ని, ఏమన్నా ఉంటే నోటీస్ ఇవ్వండి రాస్కల్స్, ఏంటిది ఇలాగ అసభ్యంగా మాట్లాడతారా? ఎవరికైనా సరే మీరు లెటర్ రాయండి, నోటీస్ ఇవ్వండి, ఫోన్లు చేసి బెదిరించడం ఏంటి? అర్థం అర్థం లేదా? తప్పు కదా. 70 సంవత్సరాలు పైబడిన ఆయనకి ఫోన్ చేసి, బాబు నేను వెస్ట్ బెంగాల్లో ఉన్నాను, నువ్వు అర్జెంటుగా రా, పోలీస్ స్టేషన్కి రా. బాబు నేను వెస్ట్ బెంగాల్లో ఉన్నాను, మా కుమారుడి దగ్గరికి వచ్చాను, అతను మీకులాగా పోలీస్ ఆఫీసరే, ఎస్పీ, నాకు టైం పడుతుంది అంటే, ఎంత తొందరగా వస్తే అంత మంచిది నీకు, అర్థమైందా, నోటీస్ ఇస్తాంలే అని పాపం ఆ ముసలాయన, పెద్ద ఆయన, బ్రాహ్మణుడు, అందరూ మాకులాగా ఆ కొడకల్లారా మీరు కొట్టేసినా సరే తట్టుకోగలిగేలాగా అందరూ ఉండరు. మరి ఆ ఎస్ఐని సిఐని తక్షణం బర్తరఫ్ చేయాలి. ఆ తిరుపతి ఏ పోలీస్ స్టేషను, మరి అక్కడ ఎస్పీ ఏ రెడ్డి గారో నాకు తెలియదు. ఇంత మునుపు ఎవరో పరమేశ్వర రెడ్డి గారు ఉండేవారు, మరి ఆ రెడ్డి గారిని ఎక్కడికి వేశారో కూడా నాకు తెలియదు. Whoever is the SP, they must take action immediately against that CI and SI. దరిద్రంగా మాట్లాడినా అసలు ఫోన్ చేసి మాట్లాడే హక్కు మీకుందా? నోటీస్ ఇవ్వండి కావాలంటే, ఇదిగో పలానా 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 అని మీరు ఫోన్లు చేసి మాట్లాడి బెదిరించేస్తారా? Do have that right? No. So మీ మీద కేసులు పెట్టడం జరుగుతుంది. మా ఉమేష్ లాయరే కాబట్టి మిమ్మల్ని వదిలే పనే లేదు. మీకు ఏదైనా ఉంటే గ్రీవెన్స్ ఉంటే చేసుకోండి. ఏ నోటీస్ ఇస్తారు? ఎవరో ఒక వ్యక్తి, ఒక రాజకీయాల్లో ఒక పార్టీ అధ్యక్షుడైన ఒక వ్యక్తి తన లెటర్ హెడ్ మీద ఒక పోస్ట్ పెడితే అది ఎవరో ఫార్వర్డ్ చేసుకోకూడదా? అంటే డిలీట్ చేసుకోవాలా? దమ్ముంటే ఆ రామచంద్ర యాదవ్ మీద పెట్టుకో కేసు. ఓ CISI Tirupati police station, ఏ పోలీస్ స్టేషను, నీకు దమ్ముంటే రామచంద్ర యాదవ్ గారి మీద పెట్టుకోండి కేసు, నువ్వు ఎందుకు పెట్టేవు అదని. అది ఫార్వర్డ్ చేసుకున్న వాళ్ళని, చదువుకున్న వాళ్ళు కూడా నోటీసులు ఇచ్చేస్తారా మీరు? ఇస్తారా? నేను జగన్మోహన్ రెడ్డి గారు, సరే జగన్మోహన్ రెడ్డికి చెప్పినా చెప్పంటే రాయికి చెప్పినా ఒకట, డీజీపీ గారు, ఇదేనా ప్రజాస్వామ్యం అంటే? ఒక పొలిటికల్ పార్టీ, రేపు జగన్మోహన్ రెడ్డి గారు ఏదో పత్రికా ప్రకటన రిలీజ్ చేస్తాడు, అది మేము ఫార్వర్డ్ చేసుకోకూడదా? చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని తిడతాడు యథాప్రకారం, ఫార్వర్డ్ చేస్తాం. రేపు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏంటిది, ఎందుకు ఫార్వర్డ్ చేసావని చెప్పి శిక్షించవచ్చా? ఏంటిది? What is all this nonsense?
సో ఇది ఒక పత్రిక ఎడిటర్గా ఎన్నో సంవత్సరాలు పనిచేసిన వ్యక్తినే అమ్మ నా కొడకలారా మీరు ఇలా బెదిరించేస్తున్నారంటే అసలు ఏం చేయాలి మిమ్మల్ని? ఎందుకింత బరి తెగింపు పోలీసులకు? నాకు అర్థం కాదు. నాకు తెలుసు రూల్సు. ఫోన్ చేసి బెదిరించడానికి మీకు హక్కు లేదు, మర్యాదగా మాట్లాడాలి. ఏమంటే ఒక కేసు ఉంది, మేము మీ అడ్రస్ చెప్పున్నాను, మీకు ఇలా పంపిస్తున్నామంటే నోటీస్ అను. సింగులర్ టెన్స్లో మాట్లాడకూడదు. రకారం వాడారు నాకు కొడుకు లేదు, వాళ్ళు వాడారు కాబట్టి నేను ఇలా మాట్లాడాల్సి వస్తుంది. వాళ్ళు ఎవరో వాళ్ళ పేర్లు కూడా నాకు తెలియదు. I just came to know some SI and some CI. సిటిజన్స్కి మీరు మర్యాద ఇవ్వనప్పుడు సిటిజన్స్ మీకు కూడా మర్యాద ఇవ్వరు. గౌరవం ఇవ్వండి, గౌరవం తీసుకోండి, అంతేగాని ఇలాగా సీనియర్ సిటిజన్స్ని, విద్యాధికుల్ని అసభ్యంగా మాట్లాడితే సభ్య సమాజం చూస్తూ ఊరుకోదు. నాలాగే అందరూ ప్రశ్నిస్తారు. నాకెవరో తెలీదు, ఆ సిఐ ఎస్ఐ ఎవరో నాకు తెలియదు, పేరు కూడా తెలియదు. కానీ అది పద్ధతి కాదు. సీనియర్ సభ్యుల్ని మీరు ఊరే అంటే మేము కూడా ఊరే అంటాం మిమ్మల్ని కూడా. అదర్వైజ్ సిఐ గారు అంటాం, ఎస్ఐ గారు అంటాం, ఎంతో మర్యాదగా. కానిస్టేబుల్ గారు అని కూడా అంటాను నేను మర్యాదగా. కానీ ఒక పెద్ద మనిషిని, ఒక ఐపీఎస్ ఆఫీసర్ తండ్రిని, సరే ఎవరైనా కావచ్చు, ముక్కు మొహం తెలియని వ్యక్తిని మీరు ఒరేయ్ ఎరా అని సంబోధిస్తారా? తప్పు కదా. ఎలా ఇచ్చారు మీకు ఉద్యోగంలోకి, ఎలా వచ్చారు? Anyhow this will be viewed very seriously. తప్పకుండా మరి ఈ ప్రభుత్వం ఆ ఇద్దరి మీద, ఆ సిఐ ఎస్ఐల మీద చర్యలు తీసుకోకపోతే మా ఉమేష్ కోర్టులో వేస్తాడు, వాళ్ళ పేర్లు కనుక్కుంటాడు. నెంబర్లు ఉంటాయి కాబట్టి ఇన్వార్డ్లో ఆ పేర్లు కనుక్కుంటారు. ఏ సెక్షన్ ప్రకారం మీరు ఫోన్ చేసి తిట్టి కేసు బుక్ చేశారు, ఇలాగ ప్రతి చెత్త మీద ఇలా కేసులు బుక్ చేస్తే ఈ వ్యవస్థలు పనిచేయగలవా? ఈ రాజ్యాంగంలోని పౌరులకు ఉన్న హక్కులు అవసరమా అనేది ఆలోచించుకోవాల్సి వస్తుంది. డెఫినెట్గా ఉమేష్ కోర్టుకు వెళ్ళాలి. న్యాయమూర్తి గారు ఈ నోటీస్ ఇచ్చిన ఆ ఎస్ఐని సిఐని, ఈ వాచాలత ప్రదర్శించిన ఆ ఎస్ఐని సిఐని తప్పకుండా అరెస్ట్ చేయాలి అని చెప్పి కోరుకుంటున్నా. It's my appeal to the public. మీరందరూ కూడా ఇవాళ అరే లాయర్ అంటే భయపడతారు, పోలీస్ అంటే భయపడతారు, ఒక ఐపీఎస్ ఆఫీసరు, ఒక ప్రముఖ న్యాయవాది, వాళ్ళ తండ్రికే దిక్కు లేదంటే అని చెప్పాడంటే, ఏమండి మా అబ్బాయి ఉమేష్ చంద్ర అని లాయర్, చూసామా టీవీలో ఉంటాడుగా ఆడేనా? అరే ఇదా ఒక లాయర్కి ఇచ్చే గౌరవం? చచ్చ చచ్చ, not at all in good taste అమ్మా. పోలీస్ డిపార్ట్మెంట్కి మరి ఆయనకి రాజేంద్రనాథ్ రెడ్డి గారికి, కసిరెడ్డి పేరులో కసి వరకు పర్వాలేదు రెడ్డి గారు, కానీ సంయమనం ఉండాలి. మీ పోలీస్ డిపార్ట్మెంట్కి అది నేర్పండి. ఆ సిఐ గారికి, ఆ ఎస్ఐ గారికి. ఇందాక వాళ్ళు నాకు కావాల్సిన వాళ్ళని ఊరేగా సంబోధించాడు కాబట్టి నేను రాసుకెళ్ళి అనవలసి వచ్చింది. Anyhow, please call him, my dear circle inspector గారు అండ్ ఎస్ఐ గారు, please call that gentleman PRK Prasad and seek apology. Sorry అండి, తప్పైపోయిందని చెప్పండి. అదర్వైజ్ చింతక తిక తక జింత కథ ఉంటుంది, డెఫినెట్గా ఉంటుంది. సభ్య సమాజం హర్షించదు.